ఎవరైతే మరి ప్రత్యేకంగా మేము బైబిల్ కాలేజీలో చదువుకున్నాము, మాకు ఒక డిగ్రీలు వచ్చినాయి, మేము పాస్టర్లు అనుకుంటున్నాము, మీరు దయచేసి ఈ మాట వినండి. అపోస్తుల కార్యములో మనం చూస్తే పౌలు అంతకుముందే గమలీయేలు పాద దగ్గర ధర్మశాస్త్రములో గొప్ప ప్రవీణుడిగా అయ్యాడు. అయితే అది అతని పరలోకాన్ని తీసుకుని వెళ్ళలేకపోయింది. అందుకని అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో 37 వచ్చిన మనం 19 వచ్చిన మనం చూస్తే పౌలు అననీయ దగ్గరకు వచ్చి వారితో కూడా కలిసి మరి రక్షణ అంటే ఏమిటి, మరి బాప్తిస్మం అంటే ఏమిటి, తర్వాత సేవ అంటే ఏమిటి, పరిచర్య అంటే ఏమిటి, ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు. సంఘం అంటే ఏమిటి, సంఘ దర్శనం అంటే ఏమిటి, ఇవన్నీ నేర్చుకున్నాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సేవకులారా, మీరందరూ కూడా గమనించండి. బైబిల్ జ్ఞానాన్ని ప్రక్కన పెట్టండి. ప్రభు నీ హృదయంలో చేర్చుకోనండి. ప్రభు నా హృదయంలోకి రా, నీ ఆత్మ ద్వారా నడిపించు. అప్పుడు అనేక ఆత్మలను సంపాదిస్తావు. ధనం మీద ఆశపడగా.